హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ముద్ద కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కాకరకాయ చేదు లేకుండా కమ్మని రుచితో టేస్ట్ చాలా బాగుంటుందండి. కాకరకాయ ముద్ద కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కాకరకాయ ముద్ద కూరని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ కాకరకాయల్ని తీసుకున్నానండి. కాకరకాయల్ని తీసుకునేటప్పుడు చిన్న సైజుగా ఉండేటట్లు కాకరకాయల్ని తీసుకోండి. చాకు తీసుకొని కాకరకాయల పైనున్న పొట్టుని లైట్గా తీసుకోవాలి. ఆ తర్వాత చూయించిన విధంగా కాకరకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా కాకరకాయలన్నిటినీ తయారు చేసుకోవాలి. కాకరకాయలన్నిటినీ నాలుగు భాగాలుగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. కాకరకాయల పైన ఒక స్పూన్ ఉప్పుని చల్లుకోవాలి. ఉప్పు అంతా కాకరకాయలకు పట్టేటట్లు కలుపుకోవాలి. కాకరకాయలకి ఇలా ఉప్పు పట్టించడం వలన చేదు లేకుండా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఉప్పు అంతా కాకరకాయలకి పట్టేటట్లు పట్టించిన తర్వాత పది నిమిషాల పాటు పక్కన పెట్టాలి. పది నిమిషాల తర్వాత చేత్తో కాకరకాయలు ఉండే వాటర్ని గట్టిగా పిండి తీసుకోవాలి. ఇదే విధంగా కాకరకాయలన్నిటినీ పిండి తీసుకోవాలి. పిండి తీసుకున్న కాకరకాయల్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో మూడు స్పూన్ల పల్లీలు వేసి కలుపుతూ పల్లీలు మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి మరొకసారి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో ఐదు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయల్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఈవెన్గా అన్నీ బాగా ఫ్రై అవుతాయండి. ఒక మిక్సీ జారు తీసుకొని ఫ్రై చేసుకున్న వాటిని తీసుకోవాలి. ఇందులోకి రెండు స్పూన్ల కారం, కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లిపాయల్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి కాకరకాయలు బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా సాఫ్ట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసుకున్న కాకరకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. మిక్సీ పట్టుకున్న కారాన్ని కాకరకాయ మధ్యలో స్టఫ్ చేసుకోవాలి.
ఇదే విధంగా అన్ని కాకరకాయలకి కారాన్ని స్టఫ్ చేసి తీసుకోవాలి. కాకరకాయలన్నిటికీ కారాన్ని స్టఫ్ చేసుకున్నామండి. వీటిని పక్కన పెట్టి కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి ఐదు స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అరకప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకును వేసి మరొకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, రెండు మీడియం సైజు టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు, పావు స్పూన్ ఉప్పు వేసి టమాటాలు మెత్తబడేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత కాకరకాయలను వేసి మరొకసారి కలుపుకోవాలి. కాకరకాయల్లో స్టఫ్ చేయగా మిగిలిన కారాన్ని తీసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోకి పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల పాటు ఉడికించి తీసుకున్నాను. కాకరకాయ ముద్ద కూర తయారైపోయింది. కాకరకాయ తినని వారు కూడా ఇలా గనక తయారు చేసామంటే ఇష్టంగా తింటారు. టేస్ట్ సూపర్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.